నమస్తే, welcome to dot news. పదేళ్ల క్రితం చుట్టూ చీకట్లు, ఎటు చూసినా దారి కనిపించని పరిస్థితి. అయినా సింగిల్ గానే స్టార్ట్ అయ్యాడు. తానే ఆయుధంగా, నినాదంగా ఒక్కడినై నిలబడి ఒంటరిగా పోరాడి కూటమిగా జతకట్టి జనం మెచ్చిన జనసేనాని అయ్యాడు పవర్ స్టార్. పార్టీ పెట్టిన దశాబ్దం తర్వాత రాజకీయ ప్రభంజనం సృష్టించి టాక్ ఆఫ్ the కంట్రీగా మారిన పవర్ స్టార్ ఇప్పుడు తన పార్టీకి కూడా తగిన గుర్తింపు తీసుకొచ్చాడు. పదేళ్ల కాలంలో పట్టు వదలకుండా పవన్ పనిచేసిన తీరుతో, వ్యూహాలతో జనసేన మూడో పార్టీగా ఏపీ పాలిటిక్స్ లో ఎమర్జ్ కాగలిగింది. రెండు వేల పద్నాలుగులో జనసేన పోటీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన ఆ పార్టీకి ఒకే ఒక్క సీటు దక్కింది. దీంతో రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో జనసేనకు తాత్కాలికంగా గాజు గ్లాసు సింబల్ దక్కడం కూడా కష్టమైంది. రెండు వేల ఇరవై నాలుగులోనూ అతి కష్టం మీద జనసేనకు గ్లాస్ గుర్తును కేటాయించిన దానిని ప్రీ సింబల్ లిస్ట్ లో పెట్టింది ఎలక్షన్ కమిషన్. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి బంపర్ విక్టరీకి కీ రోల్ ప్లే చేసిన పవన్ తన పార్టీ పోటీ చేసిన ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్లు గెలుచుకున్నారు. దీంతో జనసేనకు కేంద్ర ఎన్నికల సంఘం గుడ్ న్యూస్ చెప్పింది. ఆ పార్టీకి గాజు గ్లాస్ గుర్తును శాశ్వతంగా కేటాయిస్తూ ఏపీలో జనసేనను గుర్తింపు పొందిన పార్టీగా గుర్తిస్తూ కీలక నిర్ణయం ప్రకటించింది ఈసీ. దీంతో జనసేన కూడా ఏపీలో టీడీపీ, వైసీపీలతో సరిసమానంగా రాజకీయం చేసేందుకు జనానికి తెలిసిన గాజు గ్లాస్ గుర్తుతో దూకుడు పెంచేందుకు ఈసీ నిర్ణయం ఉపయోగపడనుంది. రీసెంట్ గా జరిగిన తిరుమల లడ్డు ఇష్యూ, కాకినాడ పోర్టులో బియ్యం దందా, కడపలో ఎంపీడీఓపై అటాక్ మీద స్పందించి ఫ్యూచర్ లీడర్ గా మరింత ఎస్టాబ్లిష్ అవుతూ వస్తున్నారు పవర్ స్టార్. ఆయనకున్న ఫాలోయింగ్ దృష్టిలో పెట్టుకుని సేనాని సేవలను మహారాష్ట్రలో ఉపయోగించుకుంది బీజేపీ. రాబోయే తమిళనాడు ఎన్నికల్లోనూ పవన్ తో ప్రచారం చేయించే అవకాశం ఉంది. అటు పార్టీకి గాజు గ్లాస్ సింబల్, డిప్యూటీ సీఎంగా పవన్ దూకుడు అన్ని జనసేనకు ఫెన్సింగ్ అవుతున్నాయి. రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాల్లో జనసేన పార్టీ ప్రభావం మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు పొలిటికల్ అనలిస్టులు. పవన్ పొలిటికల్ అడుగులు ఎటువైపు ఉంటాయనేది మనము చూద్దాం.
Please subscribe Dot News.